హలో అండి, ఈరోజు మనం వినబోయే కథ సాధారణ కథల పోటీలో ఐదు వేలు బహుమతి పొందిన కథ అండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల రెండు వేల ఎనిమిదిలో ప్రచురితమైందండి. రచించిన వారు ఆలూరి పార్ధసారధి. ఇది ఈయనకు ప్రథమ కథ అండి. అయినా సాధారణ కథల పోటీలో ఐదు వేలు బహుమతి పొందింది. మంత్రాలకు చింతకాయలు రాలునా కథ మొదలు పెట్టేస్తున్నానండి. పాంచజన్య ఎవరితోనో ఘర్షణ పడుతూ ఉన్నట్లు అనిపించింది. అబ్బాయి ఏమిట్రా గొడవ అన్నారు పరంధామయ్య గారు ఇంట్లోంచి బయట ఆవరణలోకి అడుగు పెడుతూ. మీరు లోపటికి వెళ్ళండి నాన్నగారు, తర్వాత చెప్తాను అన్నాడు పాంచజన్య వృద్ధాప్యంలో ఉన్న తండ్రిని బాధ పెట్టడం ఇష్టం లేక. ఇంతలో ఆగంతకుడు నాగభూషణం ఇల్లు ఖాళీ చెయ్యం, ఏం చేస్తారో చేసుకోండి అని విసురుగా వెళ్ళిపోయాడు. పరంధామయ్య గారు నీరు కారిపోయారు. ఒక్కగానొక్క ఇల్లు, తాతల నాటి ఆస్తి, బాల్యం నుంచి యవ్వనం వరకు ఆ ఇంట్లోనే ఎన్నో జ్ఞాపకాలు ముడివేసుకున్నాయి. చివరి దశలోనైనా ఆ ఇంటికి వెళ్ళాలని ఆయన కోరిక. ఆయన చిరకాల వాంఛ కుదిరేటట్టు లేదని నిరుత్సాహపడ్డాడు. ఈ వయసులో ఇక నేనేం చేయగలను, భగవన్నామస్మరణ తప్ప అని చప్పగా చల్లారిపోయే సరికల్లా మెరుపులా జ్ఞాపకం వచ్చింది చాలా కాలం క్రితం అతని గురువుగారు ఉపదేశించిన మంత్రం, ఇంద్రమంత్రం. అది వేదమంత్రం. ఇందులో ఏ తంత్రం లేదు, క్షుద్ర విద్య అసలే లేదు. చిన్న మంత్రం, కానీ చాలా శక్తివంతమైంది. ఈ మంత్రాన్ని ఎవరైనా నీ ఆస్తిని అన్యాయంగా ఆక్రమిస్తే వారి మీద ఉపయోగించవచ్చు. వారు నీ ఆస్తి నీకు విడిచిపెట్టి వెళ్ళపోవడానికి మాత్రం ఉపయోగించు. కానీ వారి హాని కొరకు మరీ అవసరమైతే తప్ప దీన్ని ప్రయోగించకు. దీని అవసరం నీకు ఎప్పటికైనా కలగవచ్చని ఇది నీకు ఇస్తున్నాను నాయనా అని అది ప్రయోగించే విధానాన్ని చెప్పారు గురువుగారు. పరంధామయ్య గారికి ఆ విషయం జ్ఞాపకం రావడమే తడవు ఎక్కడలేని ధైర్యం వచ్చింది. వెంటనే వాళ్ళ అబ్బాయితో అన్నారు, ఈ రోజు నుంచి ఇంద్రమంత్రం జపిస్తాను, తప్పకుండా ఫలితం కనిపిస్తుంది. వాడంతటా వాడే ఖాళీ చేస్తాడు దృఢంగా అని లోపలికి వెళ్ళిపోయారు. గురువుగారన్నా ఆయన ఉపదేశించిన మంత్రాలన్నా అంత నమ్మకం పరంధామయ్య గారికి. మంత్రాలకి చింతకాయలు రాలతాయా అని గొనుక్కుంటూ పాంచజన్య లాయర్ దగ్గరకు వెళ్ళాడు. పరంధామయ్య గారు ఇంట్లో ప్రశాంతమైన జాగాలో కూర్చుని ఉపాసన మొదలుపెట్టారు. ప్రథమంగా సంకల్పం, తన పూర్వీకుల ఇంటిలో అద్దెకుంటున్న వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుని తన అభీష్ట కొర సిద్ధి కొరకు సహాయపడమని వరుస క్రమంలో దేవతలను ప్రార్థించారు. కులదైవం, ఇష్టదేవత, తల్లి, తండ్రి, గురువు, తర్వాత ఇంద్రుణ్ణి ప్రార్థించి ఇంద్రమంత్రం జపించడం ప్రారంభించారు. ఆ మంత్రాన్ని జపించినంతసేపు అతని మస్తిష్కంలో ఒక దృశ్యం మెదలాడుతోంది. ఆకాశం నుంచి ఇంద్రుడు తన ఇంట్లో అద్దెకుంటున్న వాళ్ళ మీద మెరుపులు ఉరుములు కురిపిస్తాడట. వారు ఆ ఆ మిరుమిట్లు గొలిపే కాంతిని, మెరుపులను చెవులు దద్దరిల్లిపోయేలా పక్కనే పడుతున్న పిడుగులకు భయపడి ఇల్లు విడిచి పారిపోతారట. అలా వారు పారిపోతున్న దృశ్యం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది పరంధామయ్య గారికి. అలా పరంధామయ్య గారు ఉపాసనలో లీనమై ఉండగా పాంచజన్య లాయర్ గారిని కలిసి చేసేదేమీ లేక ఇంటిదారి పట్టాడు. తోవలో ఆలోచిస్తున్నాడు. లీగల్గా వెళితే వ్యవహారం అంత సునాయాసంగా వేగంగా తెమిలేటట్లు లేదు. తాత్సారం చేస్తే నాన్నగారి కోరిక తీరదేమోనని వేరే ఏదైనా దారిలో ఆలోచించాలని అనుకుంటూ అడుగులు వేస్తున్నాడు. ఇంట్లో పరంధామ పరంధామయ్య గారి మంత్రజపం నిరాటంకంగా సాగుతుంది. అతని మనస్సులో కొంచెం కథలాడుతున్న దృశ్యం ఇప్పుడు మరికొంచెం ముందుకు సాగింది. మెరుపులు, పిడుగులు, వర్షంతో వర్షంతో భయపడి పోతున్న పారిపోతున్న వాళ్ళు కాస్త ఒక్కసారి ఆగి వారు విడిచిపెట్టబోతున్న ఇంటిని కడసారి చూద్దామనే ఉద్దేశంతో వెనక్కి తిరిగి చూశారట. అక్కడ ఇంటి ద్వారం దగ్గర ఒక పెద్ద ఆదిశేషు లాంటి సర్పం బుసలు కొడుతూ మళ్ళీ వాళ్ళ దగ్గరకు ప్రతిఘటించ ప్రతిఘటించడానికి అన్నట్లు ఉన్నదట. అది చూసి వాళ్ళు హడలిపోయి మరీ వెనక్కి చూడకుండా ఒకటే పరుగు లంఘించుకున్నారట. అదే సమయంలో యథాలాపంగా నడిచి వస్తున్న పాంచజన్యకు ఎదురు ఎదురుగా తోవకి అడ్డంగా ఒక గజం దూరంలో ఏదో కదిలినట్లు అనిపిస్తే అటు చూసి ఉలిక్కిపడ్డాడు. అది ఒక పాము సరసరా పాక్కుంటూ వెళ్ళిపోయింది. తెరువున పడి అడుగులు వేయడం మొదలుపెట్టాడు. అప్పుడే తట్టింది అతనికో ఆలోచన. ఏ పాముల వాడినో పట్టుకుని ఒకటి రెండు పాములు తాతగారింట్లో ప్రవేశించేలా చేస్తే ఇంట్లో అద్దెకున్న వాళ్ళు హడలిపోయి ఇల్లు వదిలి వెళ్ళిపోతారుగా అని. ఆలోచన వచ్చిందే తడవుగా పాముల వాళ్ళుండే పేటకి బయలుదేరాడు. కొద్ది రోజులుగా పరంధామయ్య గారి జపం క్రమం తప్పకుండా సాగుతూనే ఉంది. ఉలిక్కిపడి లేచిందామె. ఉలిక్కిపడి లేచిందామె. కుడి చేత్తో పక్కన తడిమి బాబు పక్కనే హాయిగా నిద్రపోతున్నాడని తెలుసుకుని తృప్తిపడింది. అలా పడుకుని గోడకి కొంచెం పైన చెయ్యి పోనిచ్చి లైట్ స్విచ్ ఆన్ చేసింది. గది అంతా వెలుగు పరుచుకుంది. ఎడం చేతి వైపు గాఢ నిద్రలో ఉన్న నాగభూషణాన్ని లేపింది. ఏమండీ, ఈ మధ్య మన ఇంట్లో పాములు తిరుగుతున్నాయంటే మీరు నమ్మట్లేదు. ఇప్పుడు మాత్రం స్పష్టంగా వినిపించింది. ఇంట్లో కా ఇంట్లో కప్పు మీద ఏదో జరజరా పాకి వా వాకిట్లో రబ్బరు ట్యూబులా టప్ మని జారిపడినట్టు నాకు చాలా భయంగా ఉందండి. అది ఎక్కడ ఉందో ఏమో! మీ కళ్ళతో మీరే చూడండి. అప్పటికి కానీ మీరు నా మాట నమ్మరు అంది విసుక్కుంటూ. గది నలుమూలలా పరికించాడు నాగభూషణం. ఒక మూల కనిపించింది గోడకాంచి ఉంచిన కర్ర. అది తీసుకుని నేలమీద చప్పుడు అయ్యేలా కొడుతూ ఉస్ ఉస్ అని శబ్దం చేస్తూ ఇల్లంతా లైట్లు వేశాడు. ఇంచి ఇంచి పరిశీలించాడు. ఎప్పటిలాగే ఏమీ లేదని నిర్ధారించుకుని తిరిగి బెడ్ రూమ్ కి చేరుకున్నాడు. మంచం మీద బాసిపటం వేసుకుని పిల్లాడిని ఒళ్ళో పెట్టుకుని కూర్చుని ఉందామె. కనిపించిందా? ఎక్కడుంది? అడిగింది. లేదు అన్నట్లు అడ్డంగా తల ఊపాడు. కర్రని మూలకి గిరాటేశాడు. ఉసూరుమని మంచం మీద కూలబడ్డాడు. చిరాకేస్తోంది అతనికి. రోజూ ఇలాగే ఏదో ఒకసారైనా భుజంగ ప్రవాహం వల్ల అతనికి సరైన నిద్ర లేక భార్య భయాందోళనల మధ్య మనసు దేనిమీదా సరిగ్గా లగ్నం చేయలేకపోవడం జరుగుతుంది. ఎవరికైనా హాని జరిగే ముందు ఇల్లు వదిలిపోదాం. వేరే మంచి స్లాబ్ ఇల్లు చూడండి రేపే అన్నదామె. భార్య మాటలు వింటూ ఒక నిర్ణయానికి వచ్చినవాడిలా తలాడించాడు. మెల్లగా నిద్రకు ఉపక్రమించాడు. పరంద మర్నాడు ఉదయం పరంధామయ్యగారు ఆ రోజు జపం ముగించుకుని హాలులోకి వచ్చారు. అప్పుడే పాంచజన్య నాగభూషణంతో మాట్లాడి వెళ్ళాడు. పాంచజన్య పరంధామయ్య గారికి శుభవార్త చెప్పాడు. నాన్నగారు, నాగభూషణం మన ఇల్లు ఖాళీ చేస్తున్నాడు. ఇవాళ్లే అది చెప్పడానికే వచ్చాడు. ఇన్నాళ్ళు ఖాళీ చేయనని ఏడిపించిన వాడు హఠాత్తుగా ఈ నిర్ణయానికి ఎందుకు తీసుకున్నాడో తెలుసా? వాళ్ళ ఆవిడికి ఈ మధ్య స్నేక్ ఫోబియా పట్టుకుందట. ఆవిడికి తరచూ ఆ ఇంట్లో పాములు కనిపిస్తున్నాయట. దాంతో ఆమె ఆమె తెగ భయపడిపోతున్నట్టు ఇల్లు మారిస్తే తప్ప ఆవిడ భయం పోదని, ఆవిడ ట్రీట్మెంట్ ఇప్పించడానికి వీలుగా ఉండేలా వేరే ఇంటికి మారుతున్నానని. అతనికి మాత్రం ఎప్పుడూ పాములు కనిపించలేదట. అయినా మనల్ని జాగ్రత్తగా ఉండమని హెచ్చరించాడు. ఆ మాటలకి పరంధామయ్య గారు తలెత్తి మీదకు చూసి రెండు చేతులు జోడించి, ఇదంతా ఆ భగవంతుని దయ. మా గురువుగారు ఉపదేశించిన మంత్రం మహిమ. ఆ మహాత్ముడు నాకెప్పుడైనా ఇలాంటి అవసరం వస్తుందేమో అని అనుకోవడమేమిటి? అతడు నాకు ఈ ఇంద్రమంత్రం ఉపదేశించడమేమిటి? అది నాకిన్నాళ్లకు స్ఫురణకు రావడమేమిటి? వచ్చిన వెంటనే అనుష్ఠించడమేమిటి? నా ధ్యానంలో ఒక సర్పం మెదలడమేమిటి? ఆ సర్పాలే మన సంకల్పసిద్ధికి కారణమవ్వడమేమిటి? ఇదంతా చిత్రంగా లేదు? డైరెక్ట్గా దేవేంద్రుడే సినిమాల్లాగా దిగొచ్చి స్వయంగా మనకి సహాయపడతాడనుకున్నావా? ఏదో విధంగా ఎవరి మనసులోనో దూరి మనకు శుభం జరిగేలా చేస్తాడు. అదే మంత్రమహిమ. మంత్రానికి చింతకాయలు రాలతాయా అని ఆ రోజు గొనిగావుగా? చింతకాయలే కాదు ఏమైనా రాలతాయి అని ఇప్పుడైనా నమ్ముతావా? అది సరైన గురువు ఉపదేశించిన మంత్రమైతే, నిర్దిష్టించిన రీతిలో అనుష్ఠించితే, ధర్మసమ్మతమైతేనే, సంకల్ప సత్సంకల్పంతో సంధించినదైతే తప్పకుండా ఫలిస్తుంది. అసలు మంత్రం అంటే ఏమిటనుకుంటున్నావు నువ్వు? ఎవడు పడితే వాడు నాలుగు అక్షరాల ముక్కలు రాసి పారేస్తే అవి చూసి ఎవడికిష్టం వచ్చినట్టు వాడు పఠించడం అనుకుంటున్నావా? కాదు. అన్నిటికంటే ముఖ్యమైనది నమ్మకం. త్రికరణ శుద్ధిగా నమ్మి ఆ ధ్యానంలో బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయి లీనమైపోవాలి. ఆ మంత్రం తప్ప వేరే ధ్యాస లేకుండా ధ్యానించాలి, జపించాలి, తప్పించాలి. అప్పుడు ఫలిస్తుంది. ఫలించే వరకు అలా జపిస్తూనే ఉండాలి. అన్ని ఆవేశాలు కంట్రోల్ చేసుకున్నారు పరంధామయ్య గారు. పరంధామయ్య గారు అంత ఆవేశంగా మాట్లాడడం ఇంతకు ముందెప్పుడూ చూడలేదు పాంచజన్య. తండ్రి అంటే చాలా గౌరవం అతనికి. అందుకని ఆయన నమ్మకం గురించి ఇక చర్చించడం అనవసరం అనుకున్నాడు. ఎవరి నమ్మకం వారిదని వదిలేశాడు. తను నమ్మిన పాములవాడి దగ్గరికి పారితోషికాన్నివ్వడానికి ప్రయాణమయ్యాడు. పారితోషికాన్ని తిరస్కరిస్తూ పాములవాడు చెప్పింది విని నిర్ఘాంతపోయాడు. మీరు చెప్పినట్లు పాముల్ని వగ్గలేదయ్యా. నేను ఇదంతా ఆ ఇంట్లో ఉన్న అమ్మగారి సలవ. నేను సెయ్యనంటే మీరు మరో పాములోడి దగ్గరికి వెళ్తారు. ఆ ఎదవ మీరు చెప్పినట్టు చేస్తే ఉసూరుమని ముగ్గురు పానాలు పోతాయి గదయ్యా. చదువుకున్నోళ్ళు మీకీ మాత్రం తెలియకనా అలా చేస్తారా? ఏదో ఆవేశంలో నాతో అనేశారు గాని ఏటి చెయ్యాలో తెలియక ఆయమ్మ దగ్గరికెళ్ళి మొత్తం కథంతా చెప్పినాను. మీ నాన్నగారి చివరాఖరి కోరిక వాళ్ళు మీ ఇల్లు ఖాళీ చేయకపోవడం, మీరు నన్ను పాము లొగ్గమనడం అన్నీ ఎలాగైనా వాళ్ళాయన మనసు మార్చమని, ఇల్లు ఖాళీ చేసేలా చేయమని కూడా చెప్పాను. మరి ఆ అమ్మ ఏ మంత్రం వేసిందో ఏమో అన్నాడు. పాంచజన్యకే సిగ్గు వేసింది. తన మీద తనకే అసహ్యం వేసింది. పాముల వాడికున్న ఇంగిత జ్ఞానం కూడా తనకు లేనందుకు, తనలో మానవత్వం నశించినందుకు. ఆ క్షణంలో పాములవాడికి మహోన్నతమైన మానవత్వం మేరుపర్వతంలా, దాని ముందు తనో ధూళి కణంలా అనిపించింది పాంచజన్యకు. కుచించుకుపోయాడు. ఆ ఔన్నత్యం ముందు నిలబడలేక తల వంచుకుని అడుగులు వేయసాగాడు క్షమించమని ఆ ఇల్లాలని అడగడానికి. గుమ్మంలో ఎదురైందామె చిరునవ్వుతో. ఇంట్లోకి ఆహ్వానించింది. పాంచజన్యకేం చెయ్యాలో ఎలా చెప్పాలో తోచలేదు. కంఠం రుద్ధమైంది. కళ్ళు చెమర్చాయి. ఆ దేవతామూర్తి చేసిన సహాయానికి కృతజ్ఞతగా, క్షమించండి, నేను మీ మీదకి విషకీటకాన్ని వదులుదామనుకున్నాను. అవి మీ ప్రాణాలు తీసినా తీసి ఉండేవి. అంత ఘాతుకానికి ఒడిగట్టిన పాపాత్ముని నేను. అయినా మీరు అవేవీ మనసులో పెట్టుకోక మేలు చేశారు. మా నాన్నగారి చిరకాల వాంఛ తీరేలా చేశారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అని మాత్రం కష్టం మీద అనగలిగాడు పాంచజన్య. తేలిగ్గా ఆమె ఒకటంది. ఆ పాములవాడు నేను ఏదో రకంగా తప్పకుండా పరిష్కారం చూపుతానని నా మీద నమ్మకం ఉంచి ఆడిన మాటలు నాపై మంత్రాల్లా పనిచేసి ఒక తోవ చూపించాయి అంతే అని. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి.